రమేష్ అన్న ఏమో చేస్తున్నట్టున్నావు.
మొత్తం కొమ్మ పురుగు వచ్చిందన్న వంకాయ చేనుకి, అయితే కొమ్మలు దింపుతున్నా.
ఓకే, ఎందుకు కొమ్మ పురుగు వస్తే కొమ్మలు తెంచాలా?
అయితే అవునన్న, మొత్తం పురుగు మొత్తం కొమ్మలా ఉంటాయి. కొమ్మలలో ఇక పురుగు ఉంటుంది కాబట్టి మనం తెంపి మందు కొడితే ఇక పని బాగా చేస్తుంది అని చెప్పేసి కొమ్మలు మొత్తం తెంపుతున్నాం అన్న.
ఈ మందు కొట్టడం కాకుండా నువ్వు ఇంకా పురుగుకి కంట్రోల్ చేయడానికి నువ్వు ఇంకేం పనులు చేస్తున్నావు? ఓకే,
ఇక ఇంగువ ద్రావణం స్ప్రే చేయాలంటే ఇది కొమ్మలు మొత్తం తెంపేసి ఇక ఇంగువ స్ప్రే చేద్దాం. ఇంకో 2 రోజులలో స్ప్రే చేయాలి.
ఇంకో ద్రావణమా?
అవునన్న, కిరాణా షాప్లలో ఇంగువలు దొరుకుతాయి.
అదేంది, అదే తయారు చేస్తారన్న?
అవి ఇంగువ ఒకటి ఒక ఎకరానికి వచ్చేసి 1 కేజీ, అది 1 కేజీ ఇంగువ, ఒక 2 కేజీలు పెరుగు, ఒక మన గోమూత్రం అనేది ఒక 5-6 లీటర్లు, అవన్నీ ఒక బకెట్లో పోసి ఇది చేసి ఒకటే దగ్గర ఉంచేసి తర్వాత ఒక 10 రోజులు అయినాక దాన్ని బాగా మిక్స్ చేసి వడగట్టి డ్రమ్ములో పోసి స్ప్రేయింగ్ చేయాలి.
పులియో పెట్టాలన్నా? బాగా పులియో పెట్టి తర్వాత డ్రమ్ములు వేసి కొట్టడం ఇంకా.
పోలియో పెట్టాలన్న, తర్వాత స్ప్రేయింగ్ చేయాలి.
ఓకే, ఇది కొట్టడం వల్ల ఏమైనా కంట్రోల్ ఉందా అన్న మరి?
మా అన్న అట్నే కొట్టినా కొద్దిగా కంట్రోల్ అయిందని చెప్తే ఆ పని ఆ పద్ధతి చేద్దామని నేను గిన చేస్తున్నాను అన్నమాట.
ఓకే, ఇంకో ద్రావణం కొడుతున్నావు. మరి మందు ఎన్నిసార్లు కొడతావు?
3 రోజులకు 4 రోజులకు ఒకసారి స్ప్రేయింగ్ చేస్తాం. 3 రోజులు అయినా అవునవును.
3-4 రోజులకు ఒకసారి కొడతావు. అమ్మో, ఈ పనే చేస్తారు ఇక, ఇంకేం చేయరు.
ఇంకేం చేయాలి
ఓకే, నేను కొన్ని సలహాలు ఇస్తా, పాటిస్తారా?
ఇక చెప్పండి, పాటిస్తాం ఇక.
ఓకేనా?
ఓకే.
ఒక రెక్కల పురుగు అనేది ఆకుల మీద కొమ్మల మీద గుడ్లు పెట్టి అది పొదిగిన తర్వాత ఇది డ్యామేజ్ చేస్తూ ఉంటది.
అవును.
పువ్వు అంటే కాయ లేనప్పుడేమో కొమ్మలు డ్యామేజ్ చేస్తుంది, కాయలు ఉన్నప్పుడు కాయల్ని డ్యామేజ్ చేస్తుంది.
ఓకే. ఓకే.
కొమ్మ పురుగు అంటారు, kayatholuchu పురుగు అంటారు, రెండు రకాల పేర్లతో పిలుస్తారు దీన్ని.
అవును. అవును.
ఒకటి కొన్ని రకాలుగా దీన్ని కంట్రోల్ చేసుకోవచ్చు కొంతవరకు. బంతి తెలుసు కదా మీకు, బంతి పండిస్తాం కదా.
అవునన్నా, బంతి పండిస్తాం.
ఓకే, ఇది 9 సార్లు వంకాయ వేసుకోవాలి, ఒక సాలు బంతి వేసుకోవాలి.
ఓకేనా, బంతి వేసుకో.
బంతి ఒకసారి వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే రెక్కల పురుగు ఉంటాయి కదా, రెక్కల పురుగు వంకాయ కన్నా కానీ బంతికి ఎక్కువ ఆకర్షిస్తాయి.
అవునా, అట్లనా.
బంతి యొక్క పువ్వు మీద, ఆ పువ్వు మీద గుడ్లు పెడతాయి.
ఓకే.
సో దాంట్లో వచ్చిన పురుగులు అనేవి ఎక్కువ బంతినే తింటా ఉంటాయి కాబట్టి దీనికి కొంతవరకు పురుగు నష్టం కంట్రోల్ అవుతుంది.
కంట్రోల్
ఇంకొకటి ఏంటంటే సన్ఫ్లవర్, మన పొద్దుతిరుగుడు గింజలు దొరుకుతాయి ఇక్కడ, విత్తనాలు.
దొరుకుతాయి సార్.
పొద్దుతిరుగుడు కూడా అక్కడ కొన్ని అక్కడ కొన్ని మనం వేసుకున్నాం అనుకో, దీనికన్నా ఎక్కువ పొద్దుతిరుగుడిని కూడా ఎక్కువ అట్రాక్ట్ చేస్తుంటాయి, ఆకర్షిస్తూ ఉంటాయి.
ఓకే.
దానివల్ల మనకి పురుగు ఉధృతి అనేది తక్కువ అవుతుంది. ఇంకోటి ఏంటంటే ఫిరోమోన్ ట్రాప్స్, అంటే లింగాకర్షణ బుట్టలు.
ఓకే.
లింగాకర్షణ బుట్టలు మనం ఒక ఎకరానికి 14 నుంచి 15 బుట్టలు పెట్టుకోవాలి. ఈ లింగాకర్షణ బుట్టలు ఏం చేస్తుంది అంటే అదొక రకమైన కెమికల్ని రిలీజ్ చేయడం వల్ల దానికి మొగ పురుగులు అనేవి ఆకర్షించబడతాయి. ఆకర్షించబడడం వల్ల దాని పడిపోతాయి.
ఓకే.
సో మనం ఒక్క పురుగు కానీ ఆ లింగాకర్షణ బుట్టలో పడ్డదనుకో, మనం అది దాదాపు ఒక 7 నుంచి 8 ఆడ పురుగులతోని సంయోగం జరుపుతాయి.
ఓకే.
ఒక్క ఆడ పురుగు వచ్చేసి దాదాపు 400 నుంచి 500 గుడ్లని అంటే కాయ లోపల కానీ ఈ కొమ్మ లోపల కానీ పెడుతుంది.
సో దాన్ని కంట్రోల్ చేసుకోవచ్చు. లింగాకర్షణ బుట్ట వల్ల ఒక మొగ పురుగు పడ్డా కానీ 4000 పురుగుల్ని మనం కంట్రోల్ చేసినట్టయితుంది.
కంట్రోల్.
ఇంకొకటి ట్రైకోగామా కార్డులు అన్న, ఇది కూడా ఒక 12 నుంచి 13 కార్డులని మనం అక్కడక్కడ స్టిక్ చేయాలి, కాండం మీద ఇట్లా పిన్ చేసుకుంటూ పోవాలి.
ఓకే.
ట్రైకోగామా కార్డులు దీంట్లో ఒక గుడ్డు పరాన్న జీవులు ఉంటాయి. అంటే దీనికి పంటకి ఎలాంటి నష్టం చేయవు, పురుగు యొక్క గుడ్లని తింటాయి అన్నమాట.
ఓకే
ఆ లైట్ ట్రాప్స్ పెట్టుకోవడం వల్ల కూడా ఈ రెక్కల పురుగులు అనేవి ఆకర్షించబడి చనిపోతాయి.
సరే.
సో ఇన్ని రకాలుగా మనం దీన్ని నియంత్రించుకోవచ్చు. ఒక 10 కాయలు తెంచినా కానీ 2-3 కాయలు పురుగుతో డ్యామేజ్ చేసేనే ఉంటాయి. అది తీసి తీసి పడేస్తావు, గ్రేడింగ్ చేసి తీసి పడేస్తావు.
ఉంటాయి ఖచ్చితంగా. అవును, తీసి పడేస్తా.
సో ఆ 2-3 పోయే కాయల కాడ కూడా ఒకటే కాయ పోతుంది.
ఓకే.
ఇవన్నీ చేయడం వల్ల నువ్వు ఒకటే కాయ పోతుంది.
దీనికి తెల్లదోమ పచ్చదోమ వస్తుందనా? దీనికి ఇప్పుడు మనకు కొమ్మ పురుగులకు వచ్చినట్టు దీనికి ఏమైనా ఆలోచన, ఏమైనా సూచన ఉన్నాయా?
ఓకే, అంటే దీనికి బార్డర్ క్రాప్స్ ఉంటుందన్న. మొక్కజొన్న జొన్నని మనం ఏం చేయాలంటే ఈ గట్లు ఉన్నాయి కదా, గట్ల చుట్టూ మనం వరుసగా వేసుకొని పోవాలా, గట్ల పొంటి వేసుకుంటూ పోవాలి లైన్, దాన్ని బార్డర్ క్రాప్స్ అంటాం.
వరుసగా లైన్
లింగాకర్షణ బుట్టలు కానీ, లైట్ ట్రాప్స్ కానీ, ఇది ట్రైకోగామా కార్డులు వాడడం కానీ, ఎర్ర పంటలు పెట్టడం కానీ, బార్డర్ క్రాప్స్ పెట్టడం కానీ, వీటి ద్వారా మనకి పురుగుకి చాలా వరకు ఒక 50 నుంచి 70% వరకు మనం కంట్రోల్ చేసుకోవచ్చు. ఈ పురుగు ఉధృతి కూడా ఎంత ఉందనేది వాటి ద్వారా మనం తెలుసుకోవచ్చు. మనం ఇప్పుడు చూసుకున్నట్టయితే ఇది kayatholuchu పురుగు డ్యామేజ్.
చూసిరు కదా, చేనులో మొత్తం వంకాయలు అన్ని డ్యామేజ్ కావడం కానీ, మొత్తం పురుగు పట్టడం కానీ. అయితే ఇప్పటికెళ్ళి మళ్ళీ కొత్త పంటలు వేస్తే ఖచ్చితంగా అట్లా వేసుకుంటామని మీతోటి.
ఓకే, మీరు ఏ పంట అయినా కానివ్వండి, ఇప్పుడు వంకాయనే కాదు ఇంకా ప్రత్యామ్నాయ పంటలు ఏ పంటలు వేసినా కానీ ప్రతి ఒక్క పంటకి ఆకర్షణ పంట అంటే ఎర్ర పంటలు అనేవి ఒక కొన్ని రకాల సస్యరక్షణ చర్యలు అనేవి చేపట్టాలి ఖచ్చితంగా.
ఓకే, వేరే. ఓకే.
దానివల్ల మనం రసాయన మందుల వాడకాన్ని కొంచెం తక్కువ చేసుకోవచ్చు. అది కంట్రోల్ అవ్వని పక్షంలో తర్వాత వెళ్దాం. kayatholuchu పురుగుకి కనుక మనం చూసుకున్నట్టయితే క్లోరాంటి నిలుపోలు కానీ, ఇమామెక్టిన్ బెంజైట్ కానీ, కార్టాప్ హైడ్రోక్లోరైడ్ కానీ ఇవి కూడా కంట్రోల్ కావట్లే. దీని పక్షంలో ఏం చేస్తున్నారంటే రైతు కొన్ని ఏరియాలో నేను చూసిన ఇన్సిపియో సిమోడిస్ ఎక్కువగా స్ప్రే చేస్తున్నారు. సిమోడిస్ ఒకసారి పోతే ఇన్సిపియోతో పాటు కార్టాప్ హైడ్రోక్లోరైడ్ రెండు కలిపి కొడుతున్నారు. దానివల్ల ఒక 7 నుంచి 10 రోజుల వరకు ఈ పురుగు కంట్రోల్ ఉన్నది. ఇప్పుడు తెల్లదోమని కంట్రోల్ చేసుకోవడానికి వచ్చేసి మార్కెట్లో మనకి ఎలస్టాల్ నియో కానీ, పెగాసస్ కానీ, ప్లెసివా కానీ, ఎఫికాన్ కానీ, SLR 525 కానీ, క్లాస్టో కానీ, సో ఇన్ని రకాల మందులు ఉన్నాయి. దీంతో తెల్లదోమని కంట్రోల్ చేసుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, ఇదండి kayatholuchu పురుగు, తెల్లదోమ, పచ్చదోమ యొక్క నియంత్రణ ఎట్లా చేసుకోవాలనేది మనం చూసుకున్నాం. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకుంటా. నమస్తే.